హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను షార్ట్ వీడియో పెట్టాను కదా మునగాకు గురించి, అది రెసిపీ కావాలని కామెంట్ చేశారండి. ఇంకా మీరు కామెంట్ చేస్తే నేను రెసిపీ చేయకుండా ఉంటానా? అందుకేనండి ముందుగా అయితే మునగాకు పప్పుతో స్టార్ట్ చేశాను. నేను మునగాకు పప్పులో తాలింపు వేసేది ఉప్పు మిరపకాయలు వేసానంటే అయితే తినడానికి తర్వాత తాలింపు చేశానండి. ఆకు అయితే ముందుగా కడు కడిగి శుభ్రంగా ఆరబెట్టుకొని అప్పుడు చేసుకోండి. అంటే చెట్టుకున్నప్పుడు దుమ్ము ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటాయి, చేసుకోండి. ముందుగా కారము శనగల పొడి షార్ట్ వీడియోలో చూపించాను కదా లేత మునగాకు. ఆ లేత మునగాకు అయితేనే పచ్చడికి బాగుంటుంది, తొందరగా వాడిపోతుంది అన్నమాట. ఆయిల్ వేసిన వెంటనే వాడిపోతుంది, అప్పుడు పక్కకు తీసేసుకోవచ్చు. ఇంకా ప పచ్చడికి ఏమేం చేయాలో మీకు అందరికీ తెలిసిందే, ఏమేమి వేస్తారు. కాకపోతే నేను ఆనియన్స్ ముందుగా వేగించుకొని పెట్టుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేది లాస్ట్లో వేసి. మునగాకు పొడి అనేది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చండి. పల్లెటూరు వాళ్ళైతే రొటీన్గా చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి. మినపప్పు పెసరపప్పు బాగా వేయించుకొని మునగాకును కానీ బాగా వేయించుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత అన్నీ బాగా వేసుకొని ఉప్పు వేసుకొని దాన్ని మిక్సీకి పెట్టండి. మిక్సీ పెట్టుకుని ఆఫ్ తర్వాత ఆ తెల్లగడ్డ. ఈ రెసిపీసు హెల్త్కి చాలా మంచిదండి. షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది. వెయిట్ లాస్ కానీ చాలా యూజ్ అవుతుంది. చూసారా, ఈరోజు నేను చేసినది ఆ మునగాకు పప్పు తాలింపు పచ్చడి పొడి. పొడిలో కొంచెం నెయ్యి వేసుకొని అలా తింటుంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ప్రాణం ఎటో ఎగిరిపోతుంది. ఓకే అండి, బాయ్. మళ్ళీ ఇదేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా వారి కోసం బీనీస్ చిక్కుడుకాయ చేస్తున్నాను. ఎందుకంటే మా వారు ఆకుకూరలు తింటారు, కానీ మునగాకు తక్కువ తింటారు, నేను ఎక్కువ తింటా. అందుకనే ఇంకా మా వారి కోసం చేసేదేమీ లేక మళ్ళీ ఇదొక తాలింపు చేస్తున్నాను. ఈ తాలింపు కోసం నేను హెల్త్కి సంబంధించి ఎక్కువ రెసిపీస్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ పొడిని నేను మామూలుగా కారపొడి తయారు చేస్తారు కదా, మిరప ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ అవి వేసి చేశాను. ఆ పొడి ముందుగా చేశాను. అవి చేసిన తర్వాత శనగల పొడి వేసేసుకోవడమే. చాలా తక్కువ సమయం పడుతుందండి. చూశారు కదా, pls subscribe friends. చూసారు కదండి నేను చేసిన రెసిపీస్. మీకు నేను చేసిన రెసిపీలో ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Bye friends, subscribe.